హరి ఓం. శ్రీయకాంతాయ కళ్యాణధయేర్ధయేర్దినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవల్లభునకు కళ్యాణ గుణము కళ్యాణములకు సిరి నిధి అయిన వానికి, ఆస్తులకు అంటే యాచించేవారికి నిధి స్వరూపుడైన వాడికి, శ్రీ వెంకటాచల నిత్య నివాసునకు శ్రీనివాసునికి మంగళము. శ్రీ వెంకటాచలాధీశం శ్రీయాధ్యాసత వక్షసం శతచేతన మందారం శ్రీనివాసమహం భజే. శ్రీ వెంకటాచలానికి ప్రభువైన లక్ష్మీదేవి చేత అధిష్ఠింపబడిన వక్షస్థలము గలవానికి, ఆశ్రితులను చేతలను మందార వక్ష మందార అంటే కల్పవృక్షమైన వానికి శ్రీనివాసుని నేను సదా భజించును. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణాంతర్గతమైన శ్రీ వెంకటాచల మహత్యములందున్న శ్రీ వెంకటేశ్వర సహస్రనామాధ్యాయం సమాప్తం. శ్రీ వెంకటేశ్వర సహస్రనామ సమస్త ఫలం మన బృంద సభ్యులందరికీ కలగాలని. గోవింద గోవింద.